నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు ఆస్ట్రాలజర్ గణపతి దత్త ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి కన్యా రాశి గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా చూసేయండి. నమస్కారం గురువుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురువుగారు, ఉగాది నుంచి చూసుకున్నట్టయితే గనక మనకి నూతన సంవత్సరం అనేది మొదలవబోతుంది. మరి ఉగాది నుంచి విశ్వావసునామ సంవత్సరం. మరి ఈ సంవత్సరంలో గనక చూస్తే గనక కన్యా రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది? మరి ముఖ్యంగా చూసుకుంటే ఈ కన్యా రాశి వారి విషయంలోని ఎటువంటి జాగ్రత్తలు తీసు తీసుకోవాలంటారు ఖచ్చితంగా?
తప్పకుండా అమ్మ. కన్యారాశి అంటేనే ఇక్కడ మనకు ఉత్తర పాల్గొని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రము ఒకటి రెండు, అటు పిమ్మట చిత్త మూడు నాలుగు మనకు తులాలో పడడం జరుగుతుంది. టాక్షరము, పా అక్షరము, పి అక్షరము కావచ్చును, ఈ పూ అక్షరము, అదేవిధంగా షా అక్షరము, పే పో అక్షరాలతోటి మొత్తం మీద పా రిలేటెడ్ ఉండేటువంటి వారికి వ్యవహారిక నామము, జన్మనామము. ఒకవేళ వారి జన్మనామము ఇదే అయితే వ్యవహారిక నామం ఒకవేళ రజిత అయితే చెప్పలేం, లేదా శ్రీ మీద ఉన్నా చెప్పలేం, శ్రీ నిత్యానో లేదా శ్రేష్టానో ఇట్లా ఉంటే చెప్పలేం. కనుక మరి కన్యారాశికి సంబంధించి సప్తమ శనైశ్వరుడు కొంతమేర వివాహ ప్రయత్నాల్లో ఎవరైతే చేస్తున్నారో తండ్రి లేని సంబంధాలు వీరికి వచ్చే పరిస్థితి. ఎట్ the same time వీరికి వెస్ట్ సైడ్ నుండి కానీ లేదా నార్త్ సైడ్ నుండి కానీ సంబంధాలు తప్పకుండా సెటిల్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఇంకా ఈశాన్యం మూల నుండి అయినా కూడా వచ్చే పరిస్థితి ఉంటుంది. సో మొత్తం మీద ఉత్తరము, పడమర, ఈశాన్యం మూల ఇటు నుండి తండ్రి లేని సంబంధాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఆ విధంగా సంబంధాల కోసం ఎవరైనా ఎదురు చూస్తూ ఉండేటువంటి వారు ఒకవేళ ఆ విధంగా వస్తే వ్యక్తిగత జాతకాన్ని కూడా పరిశోధన చేసుకోండి. ఇద్దరివి కూడా చార్ట్స్ చెక్ చేసుకొని ముందుకు వెళ్ళండి. ఇక ఈ రాశి స్త్రీ పురుషులకు ఎవరికైనాను కూడా చాలా అద్భుతంగా ఉంది ఈ సంవత్సరము, అనుకూలమే అని చెప్పవచ్చు. సప్తమ శని కనుక భార్యాభర్తలలో కొంతమేర ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఉండే పరిస్థితి ఉంటుంది. సో ఎవరికి ఇద్దరిట్లో ఎవరైనా ఒకరు కొంత భార్యాభర్తలలో ఈ యొక్క అన్యోన్యత అనేటువంటి దూరమై ఇల్లీగల్ ఎఫైర్ వైపు వెళ్ళే పరిస్థితి ఉంటుంది. సో చాలా జాగ్రత్త. ఒకవేళ వెళ్ళకున్నప్పటికీ కూడా కొంత అలాంటి సంఘటనలు ఎదురయ్యే పరిస్థితి ఉంటుంది. జస్ట్ ఫ్రెండే మాట్లాడితే అనుమానం ఉండే పరిస్థితి, అంటే ఈ ఇక్కడ శనేశ్వరుని రీత్యా అనుమానం ఉండే పరిస్థితి ఉంటుంది. సో కొంత టైం బాగాలేదు, జాగ్రత్త, ఆడవారైనా మగవారైనా. సో ఇదే జీవితం కాదు, ఎవరో పరిచయం అయ్యారు అదే శాశ్వతం కాదు. ఇది ఇది ఇప్పుడు ఈ రెండున్నర సంవత్సరాల మందమే ఉంటుంది, తర్వాత ఇబ్బందికర పరిస్థితి ఉంటుంది. సో ఈ రెండు సంవత్సరాలు I'm so happy, తర్వాత ఏది జరుగుతుంది అనుకుంటే వద్దు అట్లా. సో తప్పకుండా జాగ్రత్తగా ఉండండి అంతే. ఇక వివాహం కాని వారికి ఒక పరీక్ష కాలమే అని చెప్పి చెప్పవచ్చును. సంబంధాలు దగ్గర దాకా వచ్చిపోవడాలు, లేటుగా సంబంధాలు రావడాలు, ఇలా కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. వచ్చినవి మనకు మనల్ని వారు ఓకే అనకపోవడాలు కావచ్చును ఇలా. ఇక కొంతమేర ప్రేమ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో జాగ్రత్త అని చెప్తున్నాం. కుటుంబంలో కొన్ని కలహాలు ఏర్పడే పరిస్థితి ఉంది. అదేవిధంగా అవసరానికి ధనము ఏదో రకంగా వీరికి అందేటువంటి పరిస్థితి ఉంటుంది. జాబ్ రిలేటెడ్ మార్కు జాబ్ రిలేటెడ్ లేదా బిజినెస్ రిలేటెడ్ మాత్రము వీరికి ప్లస్ అని చెప్పవచ్చును. ప్లస్ అంటే మరలా వాణిజ్యము అంటే వ్యాపారము అంటే ఇక్కడ సప్తమ శని. సో వ్యాపారస్తుల నుండి కొంత మనకు తిరుగుబాటు కావచ్చును, బాగా లేదు అనేటువంటి పరిస్థితి కావచ్చును. లేదా వ్యాపారస్తుల నుండి ఇప్పుడు ఈ అక్షరాలతో ఉండేటువంటి ఏమైనా రెస్టారెంట్స్ కానీ హోటల్స్ కానీ ఏదైనా షాప్స్కు కొంత మనకు ఈ యొక్క కస్టమర్స్ తిరుగుబాటు, కస్టమర్స్ నుండి బ్యాడ్ పరిస్థితి ఉండే పరిస్థితి ఉంటుంది. మీ ఆలోచనలు పలు విధాలుగా కూడా ఉండబోతున్నాయి ఈ సంవత్సరము. సో జాగ్రత్త. ఊహించని ఖర్చులు కొంత ఆందోళన కలిగిస్తూ ఉన్నాయి. ఒక విషయమై సందిగ్ధకరంగా ఉంటారు. అదేవిధంగా కేతువు కూడా మీకు పన్నెండో భావానికి పోతున్నాడు, జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక లావాదేవీలలో కొంతమేర ఇబ్బందికరంగా ఉంటుంది. ఏ వృత్తి వ్యాపారస్తులకైనా కూడా మనస్సు అనేటువంటి స్థిమితంగా లేదు. జనాకర్షణ కొంతమేర పెరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. కన్యారాశి వారు ఎవరైతే ఉన్నారో పా అక్షరం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి మాస్ ఫాలోయింగ్ అద్భుతంగా పెరిగేటువంటి పరిస్థితి ఉంది, హండ్రెడ్ పర్సెంట్ కూడా. ఇక సంవత్సర ప్రారంభంలో కొంతమేర మేలు జరిగేటువంటి పరిస్థితి ఉంది. పెద్దవారితో విరోధము, అదేవిధంగా ఆప్తులకు ముఖ్య సమాచారము అందించేటువంటి సందర్భాలలో జాగ్రత్త. వ్యవసాయ రంగంలో ఉండేటువంటి వారికి అంతంత మాత్రంగానే ఉండబోతూ ఉన్నది. అదేవిధంగా కొంతమేర ధనము అంటే లోన్స్ పెట్టడం కానీ, అదేవిధంగా అప్పు చేసేటువంటి పరిస్థితులు ఏర్పడే పరిస్థితి ఉంటుంది. సో అప్పు చేసి వ్యాపారం చేస్తా అనుకోవడం కానీ, వ్యాపారానికి సంబంధించినటువంటి సందర్భాలలో ఏమైనా లోన్స్ తీసుకోవడము అనేటువంటి విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈఎంఐస్ కట్టేటువంటి సందర్భాలలో కొంతమేర జాగ్ ఇబ్బందికరంగా ఉండబోతుంటుంది. అదేవిధంగా సంతానము లేని వారికి సంతానం జరిగే పరిస్థితి ఉంటుంది. కొంతమేర సంతానానికి సంబంధించి కూడా ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు, మీ సంతానము మీ మాట వినకపోవడం కానీ, సంతానము ఏమైనా లవ్ మ్యారేజ్ కానీ లవ్ రిలేటెడ్ విషయాలు మీకు చెప్పడం కావచ్చును, ఇలాంటివి జరిగే పరిస్థితి కూడా ఉంది. ఉద్యోగదారులకు కొంత ప్రైవేటు వారికి కానీ ప్ర మనకు ఈ యొక్క ప్రభుత్వం వారికి కానీ కొంత ఇబ్బందికరంగానే ఉండబోతూ ఉన్నది. అనుకున్న పనులు కొంత ఆలస్యంగా ముందుకు వెళతాయి. కొత్త కొత్త వ్యాపారాలలో అతి జాగ్రత్త వహించడం అనేటువంటిది ఎంతో మంచిది అని ఆలోచించుకోండి. మెడికల్ వైద్య రంగంలో ఉండేటువంటి వారికి చిన్న చిన్న అవాంఛనీయమైనటువంటి సంఘటనలు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ యొక్క కన్యా రాశి వారికి అద్భుతమైనటువంటి జాబ్ అయితే ఏదో ఒకటి రాబోతూ ఉన్నది. అది గవర్నమెంటా ప్రైవేటా అనేటువంటిది అది ఒక్కసారి వారి బర్త్ చార్ట్లో ఉంటుంది. ఇక జాయింట్ వ్యవహారంలో అంటే ఎవరైతే పొత్తుతో వ్యాపారం చేసేటువంటి వారు ఉన్నారో అందులో కొంత గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. అతి కష్టం మీద తక్కువ మార్కులతో పిల్లలు ఉత్తీర్ణత పొందేటువంటి పరిస్థితి ఉంది. ఎవరైతే వ్యాపార మన యొక్క రాజకీయ రంగంలో ఉన్నారో వారికి కొత్త ప్రయత్నముల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. సినీ కళ రంగంలో ఉండేటువంటి వారికి సెప్టెంబర్ చివరి యందు మంచి అవకాశాలు లభించే పరిస్థితి ఉంది. అదేవిధంగా మీ యొక్క అవగాహన లోపంతో కొందరు దూరం అయ్యేటువంటి పరిస్థితి ఉంది. చిన్న పెద్ద పరిశ్రమలలో కూడా ఈ సంవత్సరం అక్టోబర్ వరకు అద్భుతంగానే ముందుకు వెళ్ళే పరిస్థితి ఉంది. సో ఎట్లా అంటే ఈ యొక్క కన్యారాశి వారికి ముఖ్యంగా కూడా శనేశ్వరునికి సంబంధించినటువంటి సప్తమ శని అంటే ఇప్పుడు సింహరాశి వారిని అడగండి. ఎవరైతే కన్యారాశి వారు ఉన్నారో ఈ కన్యారాశి వారు ఒక్కసారి సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వారితో ఒక్కసారి ఒక పావు గంట నుండి ఇరవై నిమిషాలు కూర్చోండి. Last two and half years మీకు జరిగినటువంటి సంఘటనలు ఏమిటి ఒకసారి, ఎందుకంటే వారు మీకంటే సీనియర్, ఇప్పుడే మీరు కొత్తగా జాయిన్ అవుతున్నారు, సో ఫ్రెషర్ అన్నట్టు ఇప్పుడు ఈ యొక్క కన్యారాశి వారు ఆల్రెడీ వారు ఒక అనుభవం పొంది ఉన్నారు సింహరాశి వారు. సో సింహరాశికి సంబంధించినటువంటి వారితో ఒక ఓ అరగంట మాట్లాడే ప్రయత్నం చేసి వారి మంచి చెడులను స్వీకరించి సో మీరు అదే త్రోవలో వెళ్లకుండా ఉండేటువంటి ప్రయత్నం చేయండి ఖచ్చితంగా. సో సింహరాశి వారు ఏమిటి, ఆ ముందు ఉండేటువంటి మన యొక్క కర్కాటక రాశి వారిని అడగాలి, ఏమిటి పరిస్థితి లాస్ట్ త్రీ ఇయర్స్ అని. ఇగో ఇట్లా ఇది పరిస్థితి, ఎందుకంటే సీనియర్స్ వీళ్ళంతా. సో ఇప్పుడే వాళ్ళంతా మూడు మూడు సంవత్సరాలు చదువు పూర్తి చేసుకున్నటువంటి వారు, శనేశ్వరునికి సంబంధించినటువంటి చదువు. ఇక ఇంకా పెద్దవారు ఎవరైనా అంటే ధనస్సు రాశి, మకర రాశి వారు, కుంభరాశి వారు వీరు. సో మొత్తం మీద వృత్తి రిలేటెడ్ అంటే జాబ్ రిలేటెడ్ అయితే ఏదో ఒక ఇష్యూస్ అయితే ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉంది. మార్పులు చేర్పులు, మీ బాస్తో గొడవలు కానీ, కొలీగ్స్తో ఇబ్బందులు కానీ, పనిచేసే చోట స్త్రీ విషయంలో కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు కానీ, సో మొత్తం మీద అవకాశాలు దగ్గర దాకా వచ్చి చేజారిపోయేటువంటి పరిస్థితులు అయితే ఉన్నవి. తప్పకుండా కన్యారాశి వారు ఈ సప్తమ శనికి సంబంధించినటువంటి హోమాది కార్యక్రమాలలో పాల్గొనే ప్రయత్నం చేయండి. మన ఆధ్వర్యంలో మన పీఠంలో నడిపిస్తూ ఉన్నాం. తప్పకుండా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొనేటువంటి వారు సంప్రదించగలరు. All the best.
నిజంగా గురుగారు చాలా చక్కగా వివరించారు. అయితే కన్యా రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేది. ధన్యవాదాలు గురుగారు.